మీతో పాటు నాకు కూడా చాలా చాలా అయితే ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. అసలు నేను ఆర్డర్ పెట్టినవి ఎలా ఉంటాయా ఎలా ఉంటాయా అనేసి. ఇవన్నీ కూడా meeshoలో నేను ఆర్డర్ పెట్టాను. meeshoలో ఆర్డర్ పెట్టాను, ఆల్రెడీ ఇంకోటి కూడా ఉంది. సో అదైతే మీకు నేను చూపించలేనులేండి. సో చూసారు కదా, అదైతే ఆల్రెడీ ఓపెన్ చేసేసామన్నమాట. ఇంకా ఓపెన్ చేసిన తర్వాత ఏం చూపిస్తాను చెప్పండి. ఇప్పుడైతే నేను అసలు ఏం పెట్టాను అనేది మీకు చూపిస్తానండి. ఇవి అందరికి కూడా చాలా యూజ్ఫుల్ అవే అండి. మన కిచెన్లో మనం వాడుకునేవన్నమాట. సింపుల్గా ఉంటాయండి. సో మళ్ళీ మనము వీటి కోసం బయట ఎక్కడన్నా వెతకాలంటే మరి ఎక్కడ ఉంటాయో కదా మనకు తెలియదు. మనకి వెళ్ళిన చోట ఇవి అయితే మాకు ఎప్పుడు కనిపించలేదు. అందుకని నేను meeshoలో అయితే ఆర్డర్ పెట్టాను. సో నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే మీకు చూపిస్తాను. సో meeshoలో పెట్టినవి బాగానే ఉంటాయండి ఎప్పుడు కూడా. అంత కొన్ని కొన్ని బాగోవు కానీ కొన్ని కొన్ని బాగానే ఉంటాయి. సో చూద్దాము. అన్నీ నేను ఇంట్లోకి కావాల్సినవే పెట్టాను అనమాట. ఇదిగోండి, కానీ కాస్ట్లు మాత్రం కొంచెం ఎక్కువగానే ఉన్నాయి అనిపిస్తున్నాయి నాకు. సో ఇవి మొబైల్ పెట్టుకోవటానికండి. ఇవి మొబైల్ ఏదైనా పెట్టుకోవటానికి అనమాట. మనం ఏదైనా పెట్టుకోవచ్చు దీంట్లో. నేనైతే మొబైల్ పెట్టుకుందామనే తీసుకున్నానండి. ఇది ఇదిగోండి, రెండు యూజ్ఫుల్ అవుతాయి. మనం మొబైల్ని ఇలా పెట్టుకోవచ్చు. మొబైల్ కానీ రిమోట్లు కానీ ఏవైనా కానీ పెట్టుకోవచ్చు. చూద్దాము. ఇది ఉంది కదా, ఇక్కడ ఈ స్టిక్కర్ తీసి అంటించేసేటమేను. ఇదిగోండి, ఇక్కడ స్టిక్కర్ ఉంది కదా, అంటుకు స్టిక్ అవుతుంది. ఇలా ఈ రెండు కూడా దానికి సంబంధించినవేను. సో మంచిగా యూజ్ఫుల్ అనిపించింది నాకు. ఇంకొకటి ఓపెన్ చేశాను కదా, ఎందుకులేండి రెండు. ఇదిగోండి ఇది. సో ఇంకొకటి వచ్చేసి ఇది గుర్తులేదండి, చాలా రోజులైంది. ఇది వచ్చేసి ఫోన్ కండి, మర్చిపోయాను. ఫోన్ పెట్టుకోవటానికి అనమాట. ఫోన్కి పౌచుల్లాగా, ఫోన్లు కాదండి సారీ, రిమోట్లు ఉన్నాయి కదా, రిమోట్కి పౌచుల్లాగా అనమాట. అబ్బో ఏంటి నిచ్చాడు.
రిమోట్ పౌచ్లు ఇవి. ఇవిగోండి మూడు ఇచ్చాడు. ఇంక ఇది అండి ఇక్కడ ఉంది కదా, ఇది తీసి మనం రిమోట్ని ఇలా పెట్టుకోవటమేను, అది కూడా చూపిస్తాను. 3 ఇచ్చాడు, మంచిగా పెట్టుకోవచ్చండి ఇవి. ఇది సైడ్కి పెట్టుకుంటున్నాను, ఇది అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి ఏసీదండి, ఏసీ కవర్ అన్నమాట ఇది. సో అన్నీ మనకి ఇప్పుడు ఏసీలు ఇంకా మనం ఇప్పుడు వాడం కదండి, దుమ్ము గిమ్ము మొత్తం పడతా ఉండిద్ది. అందుకే నేను ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది కవర్ వేసేస్తే మనకి ఇంకా ఏసీ దుమ్ము లేకుండా ఉండిద్దండి. సేమ్ యాజ్ టీజ్గా అక్కడ ఎలా వచ్చిందో ఇక్కడ కూడా అంతే వచ్చిందండి. సో ఇలా ఉందండి చూసారా. దీన్ని ఇలా పెట్టేసి వెనక్కి పెట్టేసేయటమేను. బాగుంది ఇది, చాలా చాలా బాగుందండి ఇది. చూసారా, ఇది నెట్ లాగా ఉంది కదా, దీని మీద దుమ్ము పడిద్ది అనమాట. అదిగోండి ఇలా పెట్టేసేయటమే. ఏసీకి పెట్టి కూడా నేను మీకు చూపిస్తాను. సో బాగుందండి, చాలా చాలా బాగుంది. కాకపోతే ఇదేంటంటే నెట్ అండి, నెట్ టైప్గా ఉంది. వెనక ఇది ఉంది కదా, దీన్ని మనం వెనక పెట్టేసుకోవటమేను, సరిపోయిద్ది మా ఏసీకి అయితే. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, బాగుంది. ఇదిగోండి చాలా చాలా బాగుంది. ఇప్పుడు పెడదాం, పెట్టి కూడా చూపిస్తాను మీకు. నాకు బాగా నచ్చిందండి ఇది. సో ఇంకోటి వచ్చేసి ఓవెన్ అండి, ఓవెన్కి సంబంధించినది. ఓవెన్ మీద వేసుకుంటాం కదా అదండి. సేమ్ అలానే వచ్చిందండి. నేను దాని మీద చూసి ఏది అయితే ఆర్డర్ చేశానో అదే వచ్చిందనమాట. సో ఇది చాలా బాగుందండి, ఇది మాత్రం వావ్ సూపర్గా ఉంది అసలు. చూసారా ఓవెన్ది సేమ్ అక్కడ ఎలా ఉందో అలానే ఉందండి ఇది. Marriage is a life of sharing అంట. బాగుంది, చాలా బాగా నచ్చిందండి నాకు మాత్రం ఇది. సూపర్, చాలా పెద్దగా వచ్చింది. మరి ఇది చాలా చాలా బాగుందండి. చూసారు కదా. ఇదిగోండి ఓవెన్ మీద ఎలా వేస్తాను చూసారు కదండి. ఓవెన్ చక్కగా కింద దాకా వచ్చిందండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇదిగోండి కరెక్ట్గా ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చింది. సో ఎంత బాగుందో చూసారు కదండి. నాకైతే ఇది బాగా నచ్చింది. ఇదిగోండి ఇలా పెట్టేశాను. చూసారు ఎంత బాగుందో. నాకైతే ఓవెన్ అది నేను సేమ్ meeshoలో ఎలా చూసానో అలానే ఉందండి. ఇదిగోండి రిమోట్లకైతే ఇలా పెట్టాను, బాగుంది. కాకపోతే ఏంటంటే ఇది మరీ ఇట్లా లూజ్గా ఉందండి, ఊడిపోయేటట్టుంది. ఇక్కడ కుట్టు సరిగ్గా వేయలేదు. సో ఇది ఎవరైనా మీరు పెట్టుకోవాలనుకుంటే అసలు పెట్టుకోవద్దండి, బాగాలేదు ఇది. ఇదిగోండి నేను ఏం చేస్తానంటే దీని మీద రబ్బర్ బ్యాండ్ వేసేస్తాను, గట్టిగా ఉండిద్ది. సో కొనుక్కున్నాం కదండి, కొన్ని రోజులు వాడుకోవాలి కదా. సో ఇది ఎవరైనా పెట్టుకుంటే పెట్టుకోవద్దండి, అంటే మనకి దుమ్ము అట్లా లేకుండా మంచిగా ఉందండి ఇది. కాకపోతే మీరు ఎవరు పెట్టుకోకండి, ఇంకా వీటికన్నా బెటర్గా ఏదైనా ఉంటే అవి పెట్టుకోండి. ఇది అస్సలు బాగోలేదు, వెనక ఊరికనే పోతున్నాయి. ఇది ఒకటి. నేను మొబైల్ పెడతానండి, సాయంత్రం పెట్టుకుంటాను ఇది. అంటే మా ఇంట్లో వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ దీన్ని సెట్ చేయాలో సెట్ చేసి పెట్టుకుంటాను.
మొత్తానికి రిమోట్లు అయితే పెట్టేశాను, దీనికి రబ్బర్ బ్యాండ్ అయితే వేసాను. నాకైతే ఓవెన్ కవర్ మాత్రం సూపర్గా నచ్చేసిందండి. అన్నిట్లో నాకు ఓవెన్ కవర్ మాత్రం భలే భలే నచ్చింది. సో వచ్చిన తర్వాత ఇది ఇక్కడ సెట్ చేసుకుని ఇంకా దీన్ని వెనక ఆ లాస్ట్ అనేది తీసి పెట్టుకోవటమేనండి. సో ఏసీది చూసారు కదా, ఏసీది కూడా పెట్టానండి. చాలా చాలా బాగుంది. ఏసీది నాది చాలా పెద్దగా అయిపోయిందండి, మా ఏసీ చిన్నది కదా. సో నేనైతే అలా సెట్ చేశాను. కొంచెం మనం ఏదైనా పెట్టుకోవాలి, లేదంటే కదిలిపోతూ ఉండిద్ది. ఇవేనండి meeshoలో నేను తెప్పించినవి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.